M P ఎలక్షన్లకు ముందు షే పార్టీలకు ఊపు తెచ్చేటందుకు రాహుల్ సారు bharat jodo yatra ముంగటేసుకున్నాడు. మణిపూర్ రాష్ట్రంకెళ్ళి షురూ చేసి అట్లట్లట్లట్లట్ల పల్లెలు పట్నాలన్నీ సుడిపెడుతున్నాడు. నడమ నడమ మీటింగ్లు పెట్టి పడరాని పార్టీలను సాపిస్తున్నాడు, పబ్లిక్ కు నూరి పోస్తున్నాడు. ఇక అట్లనే అస్సాం రాష్ట్రానికి పోయిండు రాహుల్ సారు. అయితే ఎక్కడికి పోయినా యాత్ర సప్పసప్పగానే సాగింది గాని అస్సాంలో మాత్రం ఆగమాగమైతున్నది. ఇక చూడుర్రి.
అప్పట్లో కన్యాకుమారికేంచి కాశ్మీర్ దనక షెయి పార్టీ పెద్ద లీడరు rahul gandhi సారు చేసిన bharat jodo yatra అయితే నిమ్మలంగానే ఓడిసిపోయింది. కానీ ఇప్పుడైతున్న bharat jodo nyay yatra అంత నిమ్మలంగా ఓడిసేటట్టేం ఆపడతలేదు. rahul gandhi సారు ఏడికి పోయినా తేపకోపాలి కాళ్ళల్లో కట్టెబెట్టినట్టే చేస్తున్నారు ఎగస్ పార్టీ వాళ్ళు. ఏడికి పోయినా అడ్డం తగులుతూనే ఉన్నారు. అన్ని దుక్కులేమో గాని అస్సాం రాష్ట్రంలో అవుతున్న రాహుల్ అన్న యాత్రకు అడుగడుగున అడ్డం పడుతూనే ఉన్నారు పడిపడనోళ్ళు. rahul gandhi సారు యాత్ర చేసుకుంటా గువాహటి నగరంలోకి వస్తున్నాను తెలవంగానే పొలిమేరల్ని తడకలు అడ్డం పెట్టిర్రు. ఇంకేముంది, పోలీసు వాళ్ళు అటుకెంచి నూక, షెయి పార్టీ వాళ్ళు ఇటుకెంచి నూక, పెద్ద లొల్లే నడిచింది. ఇట్ట ఒకరికొకరు నూక్కుంటుంటే rahul gandhi సారు మాత్రం నిమ్మలంగానే బండి మీద నిలబడి చూస్తున్నాడు గా పంచాయతీని అంతా. ఇక ఇట్ట అవుతున్న పంచాయతీ చాలదన్నట్టు దీని మీద నెట్ల కూడా పొల్లు పొల్లు అవుతున్నది ఇద్దరి నడుమ పంచాయతీ. పొలిమేర్ల పోలీసు వాళ్ళు అడ్డం తలిగిర్రు, నిమ్మలంగా యాత్ర చేసుకొని ఎట్లేదని రాసుకుంటా అస్సాం రాష్ట్రం షెయి పార్టీ పేప బివి శ్రీనివాస్ సార్కి వీడియోని ట్విట్టర్ గుట్లే పెడితే దాని మీద అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వశర్మ సారు సురుకలు అంటించిండు. నిమ్మలంగా ఉన్న రాష్ట్రాన్ని చిత్తడి చిత్తడి చేసింది చాలక ఇంకా వీడియోలు పెడుతున్నారు అనుకుంటా గా వీడియో కింద కామెంట్లు రాసుకొచ్చిండు. అంతేకాదు గా రాష్ట్ర పోలీస్ పేపర్ డీజీపీ సారుకు ట్యాగ్ చేసి rahul gandhi మీద కేసు పెట్టుర్రి అనుకుంటా గట్టిగానే రాసుకొచ్చిండు. ఇట్టా అటు అస్సాం సర్కారు వాళ్లకు ఇటు షెయి పార్టీ వాళ్లకు నడుమ బొబ్బ బొబ్బే అవుతుంది లొల్లి. ఇప్పటిదానక rahul gandhi సారు ఏడికి పోయినా ఏడ ఎవ్వలేం అడ్డు తగలే గాని ఎందుకో ఏమో గీ అస్సాం రాష్ట్రంలోనే తేపకోకాడ అడ్డగోలుగా అడ్డం తగులుతురు మరి.